హాయ్ ఫ్రెండ్స్, మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుంది? మనిషి అస్తిత్వం అంతమైపోతుందా? లేకపోతే వేరే రూపంలో జీవించి ఉంటామా? మనిషి అస్తిత్వానికి సంబంధించి ఎన్నో రహస్యాలున్నాయి. వాటిని సైన్స్ ఇంతవరకు ఛేదించలేకపోయింది. కానీ కొందరు బయాలజిస్టులు, ఫిజిసిస్టులు ఈ ప్రశ్నకి సమాధానాన్ని వెతకడంలో అతి చేరువలో ఉన్నారు. మృత్యు తర్వాత కూడా జీవనం ఉందా? లేకపోతే మరణమే మనిషి యొక్క అంతమవుతుందా? లేక మనిషిలో ఉండే శక్తి మరణం తర్వాత కూడా జీవించి ఉంటుందా? సైంటిస్టులు కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రశ్నకు సమాధానం కోసం ప్రయత్నాలు చేశారు. ఇది మాత్రం చాలా పెద్ద రహస్యం. ఈ రోజు కాకపోతే ఫ్యూచర్లో అయినా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన పెద్దవాళ్ళు చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోతారు? నిన్న ఉన్నవాళ్ళు ఈ రోజు ఉండరు, శాశ్వతంగా వెళ్ళిపోతారా? లేకపోతే ఏదో ఒక రూపంలో మన చుట్టూ తిరుగుతూనే ఉంటారా? మంచివాళ్ళు స్వర్గానికి, చెడ్డవాళ్ళు నరకానికి వెళ్తారు అని హిందువులు, క్రిస్టియన్స్ నమ్ముతూ ఉంటారు. మనం చేసే కర్మలు బట్టి మనిషి ఒక కొత్త ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు, లేకపోతే మళ్ళీ మన ప్రపంచంలో జన్మిస్తాడు. కానీ అన్ని విషయాల్లో ఒక్కటి మాత్రం కామన్గా ఉంటుంది. అలెగ్జాండర్ అనే వ్యక్తి గత 15 సంవత్సరాలుగా హార్వర్డ్ మెడికల్ స్కూల్లో న్యూరో సర్జరీ చేస్తూ అక్కడి స్టూడెంట్స్కి బోధిస్తూ ఉన్నాడు. అయితే 2008లో ఆయన జీవితంలో ఒక సంఘటన ఎదురైంది. దానివల్ల అలెగ్జాండర్కి మరణం గురించి కొన్ని విషయాలు అర్థమయ్యాయి. అతనికి బ్యాక్టీరియల్ రేర్ డిసీజ్ వచ్చి కోమాలోకి వెళ్ళిపోయాడు. మనిషి మరణానికి సంబంధించి ఒక మోడల్ చూడాలి అంటే మెరన్ సాయిస్ కంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఈ వ్యాధి వల్ల మన బ్రెయిన్ పూర్తిగా ఎఫెక్ట్ అవుతుంది. ఈ క్లిప్లో అలెగ్జాండర్ బ్రెయిన్కి సంబంధించి కొన్ని స్కానింగ్స్ని మీరు గమనించవచ్చు. ఇది జాగ్రత్తగా గమనిస్తే అతని బ్రెయిన్ ఏ విధంగా ఎఫెక్ట్ అయిందో మీకు అర్థమవుతుంది. ఈ స్కానింగ్స్ ద్వారా కేవలం కొన్ని బ్రెయిన్ సెల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. బ్రెయిన్లో ఉండే నియోకోర్టెక్స్ భాగం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అలా 7 రోజులు డీప్ కోమాలో ఉన్న తర్వాత అలెగ్జాండర్ సడన్గా కోమా నుంచి బయటకు వచ్చాడు. కోమా నుంచి బయటకు వచ్చిన కేవలం నెల రోజుల సమయంలోనే అలెగ్జాండర్ పూర్తిగా కోలుకున్నాడు. అయితే అలెగ్జాండర్ కోమాలో ఉన్నప్పుడు తనకేదో జరిగింది అని చెప్పాడు. ఆ సమయంలో నాకేమీ గుర్తులేదు. నేను వేరే ప్రపంచంలో ఉన్నట్టు ఫీల్ అయ్యాను. ఐసీయూ రూమ్లో నా చుట్టూ ఏం జరుగుతుందో అసలేమీ గుర్తులేదు. వీటన్నిటి మధ్యలో నాకు విచిత్రమైన సంగీతం వినిపించింది. అలా సంగీతం పెరుగుతున్న కొద్దీ నా చుట్టూ చీకటి కమ్ముకుంది. కొంత సమయానికి నేను అందమైన ప్రపంచంలోకి వెళ్ళిపోయాను. అప్పుడు నాకు నా శరీరం ఉన్నట్లే అనిపించలేదు. నాకు చేతులు కాళ్ళు ఉన్నట్లు అసలు స్పర్శ తెలియట్లేదు. ఆ సమయంలో నా చుట్టూ కొన్ని వేల సీతాకోక చిలుకలున్నట్లు ఆహ్లాదకరంగా అనిపించింది. ఆ వ్యూ అనేది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ తర్వాత నేను ఈ బ్రహ్మాండం వదిలి ఒక కొత్త ప్రపంచానికి వెళ్ళాను. ఆ ప్రదేశం చాలా విశాలంగా ఉంది. అలాగే అక్కడ కొంచెం చీకటిగా ఉంది. అయినప్పటికీ అక్కడ కొన్ని దివ్య శక్తుల్ని నేను ఫీల్ అవ్వగలిగాను. ఆ శక్తుల్నే మనం భగవంతుడు అంటాం. ఆ సమయంలో మన పూర్తి బ్రహ్మాండం నా కళ్ళ ఎదురుగా కనిపించింది. ఇలాంటి ఎన్నో విషయాల్ని కోమాలో ఉన్నప్పుడు ఫీల్ అయ్యాను అని అలెగ్జాండర్ చెప్పాడు. ఇలాంటి అనుభవాలు అలెగ్జాండర్కి ముందు కూడా చాలా మందికి జరిగాయి. చావు నుంచి బయటపడ్డ అందరూ కూడా దాదాపు ఇదే విషయాన్ని ఫీల్ అయ్యారు.
అయితే మనిషి చనిపోయిన తర్వాత ఇంకేదైనా జీవనం ఉందా లేదా అనే విషయం గురించి సైన్స్ దగ్గర ఎలాంటి సమాధానం లేదు. ఇంకా అలెగ్జాండర్ ఏం చెప్పాడు అంటే, తన సైంటిఫిక్ మైండ్తో కోమాలో చూసిన ఏ విషయాల గురించి కూడా అసలు క్లారిటీ లేదు. అయినప్పటికీ నేను చూసినవన్నీ నాకు గుర్తున్నాయి. నేను న్యూరోఫిజియాలజీ, న్యూరో ఎనాటమీకి సంబంధించి ఎన్నో మోడల్స్ తయారు చేశాను. కానీ కోమాలో చూసిన అన్ని థాట్స్ గురించి కూడా నేను తయారు చేసిన మోడల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అలా చివరికి నేను ఫీల్ అయిన ఏ విషయం కూడా న్యూరోఫిజియాలజీలో లేదు అని రియలైజ్ అయ్యాను. ఇలాంటి ఎన్నో సంఘటనల వల్ల అలెగ్జాండర్ యొక్క జీవితం మారిపోయింది. గ్రేసన్ అనే వ్యక్తి University of Virginia School of మెడిసిన్లో సైకాట్రిక్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. ఈయన చావు బతుకులో ఉన్న దాదాపు 1000 మంది కేసెస్ని స్టడీ చేశాడు. చావు నుంచి బయటపడ్డ చాలామంది యొక్క ఎక్స్పీరియన్స్ దాదాపు ఒకేలా ఉంది అని తన రీసెర్చ్లో తెలిసింది. వాళ్ళందరూ ఆ సమయంలో ఎంతో సుఖంగా శాంతిగా ఉన్నట్లు అనిపించిందని చెప్పారు. కొందరికైతే ఒక వెలుగు లాంటిది కనిపించిందట, మరికొందరికైతే దేవతలు కనిపించారని చెప్పారు. సైంటిస్టులు వీళ్ళు చెప్పిన విషయాల్ని అస్సలు నమ్మలేదు. ఇది కేవలం మనిషి యొక్క ఊహ లేదా ఆలోచన తప్ప ఇంకేమీ కాదని చెప్పారు. 17వ శతాబ్దంలో అమెరికా ఎయిర్ ఫోర్స్ ఈ విషయానికి సంబంధించి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసింది. ఈ ఎక్స్పెరిమెంట్స్లో భాగంగా సైంటిస్టులు పైలట్స్ని సెంట్రిఫ్యూగ్లో తిప్పుతూ వాళ్ళ బాడీ మీద ఫోర్స్ చేశారు. దాంతో పైలట్ శరీరంలో ఉన్న పూర్తి రక్తం కాళ్ల వైపుకు వచ్చేసింది. దాంతో పైలట్ బ్రెయిన్స్కి ఆక్సిజన్ అందలేదు. దానివల్ల వారందరూ కూడా స్పృహ కోల్పోయారు. పైలట్ స్పృహలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మెరుస్తూ ఉన్న లైట్ కనిపించిందని చెప్పారు. మరికొందరైతే శరీరం నుంచి బయటకు వచ్చి వాళ్ళ శరీరాన్ని బయట నుంచి చూసామని చెప్పారు. ఈ అందరి అనుభవాలు కూడా ఒకరితో ఇంకొకరివి మ్యాచ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా చావుకి దగ్గరగా వెళ్ళి బయటపడ్డారు. అయితే వీళ్లలో ఎవరికీ కూడా ఎలాంటి దివ్య శక్తి కనిపించలేదు. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, నిజంగా మరణం తర్వాత ఇంకేదైనా ఉందా? దీని గురించి తెలుసుకోవడానికి అతిపెద్ద సైంటిఫిక్ research అనేది అవసరం. దానివల్ల మనిషి ఆత్మ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఆత్మకి యూనివర్స్కి ఏదైనా సంబంధం ఉందా? మరణం తర్వాత జీవనం ఉందా అనే ప్రశ్నకు సైంటిస్టులు ఇప్పటికీ సమాధానం కనిపెట్టలేకపోతున్నారు. అసలు ఆత్మ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి చనిపోయిన తర్వాత అదే ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? Doctor Stuart Hameroff University of అరిజోనాలో కాన్షియస్నెస్ స్టడీస్కి సంబంధించి డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన ప్రాక్టీసింగ్ అనస్థీషియలిస్ట్గా పనిచేశాడు. మనిషికి అనస్థీషియా ఇచ్చిన తర్వాత సమయం గడుస్తున్నట్టు అసలు అనిపించదు. ఇక్కడ అనస్థీషియా అనేది మనిషి కాన్షియస్నెస్ని దెబ్బతీస్తుంది. అయినా కూడా మనిషి బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది. కానీ ఎందుకు ఆ సమయంలో మనకేమీ తెలియదు? ఈ విషయం ఇప్పటికీ కూడా ఒక పెద్ద రహస్యమే. ఇలాంటి ఎన్నో విషయాల్ని గమనించిన తర్వాత బ్రెయిన్లో జరిగే మార్పులకి మరియు కాన్షియస్నెస్కి ఎలాంటి సంబంధం ఉంది అని తెలుసుకోవడానికి హ్యామరాఫ్కి చాలా ఆసక్తి కలిగింది. ఆ తర్వాత 15 సంవత్సరాలు హ్యామరాఫ్ బ్రిటిష్ ఫిజిసిస్ట్ అయిన సర్ రోజర్ పెన్రోస్తో కలిసి పనిచేశారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక కొత్త థియరీని కనిపెట్టారు. మనిషి బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, అలాగే మనిషి ఆత్మ గురించి కూడా ఈ థియరీలో వివరించారు. ఈ థియరీ ప్రకారం బ్రెయిన్లో సెల్స్లో చిన్న చిన్న స్ట్రక్చర్స్ ఉంటాయి.
ఈ మైక్రో స్ట్రక్చర్స్ ద్వారానే బ్రెయిన్ సెల్స్ అనేవి తయారవుతాయి. ఈ మైక్రో స్ట్రక్చర్స్లో మోలక్యులర్ లెవెల్పై ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. హ్యామరాఫ్ అండ్ పెన్రోజ్ ప్రకారం మైక్రో ట్యూబ్యులస్ వల్ల న్యూరాన్స్ అండ్ బ్రెయిన్ కలిసి ఒక క్వాంటమ్ కంప్యూటర్ లాగా పనిచేస్తాయి. ఈ క్వాంటమ్ కంప్యూటర్ పనిచేసే విధానం నార్మల్ కంప్యూటర్తో పోలిస్తే వేరుగా ఉంటుంది. ఈ వీడియో క్లిప్లో హ్యూమన్ బ్రెయిన్ని చూడొచ్చు. ఇక్కడ బ్రెయిన్ యొక్క రెండు హెమిస్పియర్స్ ఉన్నాయి. నార్మల్గా చాలా బ్రెయిన్ ఇమేజెస్లో వేరువేరు న్యూరాన్స్ యొక్క కలెక్షన్ కనబడుతుంది. బ్రెయిన్లో ఒక్క న్యూరాన్ ఫైర్ అయితే పక్కన ఉన్న అన్ని న్యూరాన్స్ కూడా ఫైర్ అవుతూ ఉంటాయి. అలా ఇన్ఫర్మేషన్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఈ విధంగా బ్రెయిన్ అనేది ఎలా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. పెన్రోజ్ ప్రకారం బ్రెయిన్లో ఒక సెల్లో ఉన్న మైక్రోట్యూబులస్ మార్పు చెందితే దాని ప్రభావం అన్ని సెల్స్లో ఉన్న మైక్రోట్యూబులస్ మీద పడుతుంది. అంతేకాదు, క్వాంటమ్ థియరీ ప్రకారం స్పేస్లో ప్రతి పాయింట్ దగ్గర ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మైక్రోట్యూబులస్లో ఉండే ఇన్ఫర్మేషన్ యూనివర్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్తో లింక్ అయి ఉంటుంది. హ్యామరాఫ్ ప్రకారం మనిషి ఆత్మ న్యూరాన్స్ని మించి ఉంటుంది. ఎందుకంటే ఆత్మ అనేది యూనివర్స్ తయారైన మ్యాటర్తోనే ఫామ్ అయింది. కాన్షియస్ కంటే ముందు ఉండే విషయాన్ని ప్రోటో కాన్షియస్నెస్ అంటారు. దీని అస్తిత్వం యూనివర్స్ స్టార్టింగ్ నుంచి కూడా ఉంది, అంటే బిగ్ బ్యాంగ్ సమయం నుంచి కూడా ఉంది. ఒకవేళ కాన్షియస్నెస్ అనేది ఒక క్వాంటమ్ ప్రాసెస్ అయితే మనిషి చావును చూసినప్పుడు ఏం జరుగుతుంది? మనిషి గుండె ఆగిపోయిన తర్వాత బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది. అయినప్పటికీ బ్రెయిన్ సెల్స్లో ఉన్న మైక్రోట్యూబులస్ క్వాంటమ్ ఇన్ఫర్మేషన్కి మాత్రం ఏం జరగదు. మనిషి మరణం తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూనివర్స్లో స్ప్రెడ్ అయిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ జన్మ కోసం ఉపయోగపడుతుంది. అయితే ఈ విషయాన్ని చాలామంది సైంటిస్టులు అస్సలు నమ్మరు. ఆత్మ అనేది యూనివర్స్తో లింక్ అయి ఉన్న క్వాంటమ్ కంప్యూటర్ అని ఎవరు కూడా నమ్మరు. కానీ హ్యామర్ ఆఫ్ చేసిన రీసెర్చ్ ప్రకారం నెమ్మది నెమ్మదిగా ఈ విషయం ప్రూవ్ అవుతూ వస్తోంది. రీసెంట్గా క్వాంటమ్ ఫ్లూట్స్ కారణంగా చాలా బయాలజికల్ ప్రాసెస్ కంట్రోల్ అవటం గమనించారు. ఎలా అంటే పక్షులు ఎగరటం, ఫోటోసింథసిస్ లాంటివి. ఎవరు కూడా ఇప్పటి వరకు ఈ థియరీ గురించి ఖచ్చితంగా చెప్పలేకపోయారు. కానీ ఇక్కడ రేజ్ అయ్యే ప్రశ్న ఏంటంటే అసలు కాన్షియస్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? మనిషి మరణం తర్వాత ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఒకవేళ మన దగ్గర వీటిని కనిపెట్టడానికి మార్గం ఉంటే అప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం దొరకవచ్చు. సైంటిస్టుల రీసెర్చ్ ద్వారా ఈ ప్రశ్నకి సమాధానం తొందరలోనే దొరకవచ్చు. మనిషి బ్రెయిన్ ఆకారం అంత పెద్దగా ఏమి ఉండదు. కానీ ఈ బ్రెయిన్ వల్లనే ప్రపంచం అనేది మారుతూ వచ్చింది. అయితే దీంట్లో ఆత్మ కూడా ఉంటుంది. ఈ ఆత్మ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? కాన్షియస్నెస్ అనేది బ్రెయిన్లో నుంచి పుడుతుందా? బ్రెయిన్ చనిపోయిన తర్వాత కూడా కాన్షియస్నెస్ ఉంటుందా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కనిపెట్టడం చాలా కష్టమే. ఎందుకంటే మరణం అనేది చెప్పిరాదు. ప్రతిరోజు మనం నిద్రపోయినప్పుడు కాన్షియస్నెస్ అనేది సైలెంట్గా ఉంటుంది. జూలీ టొనేని అనే యూనివర్సిటీ ప్రొఫెసర్ ఈ విషయంపై రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మన బ్రెయిన్ నుంచి కాన్షియస్నెస్ వెళ్ళిపోతే అప్పుడు మన బ్రెయిన్లో ఎలాంటి మార్పు కూడా రాదు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటి అంటే మన బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే మరి పడుకున్నప్పుడు ఎక్కడికి పోతుంది? జూలియట్ అనే సైంటిస్ట్ కలల్లేని నిద్ర కోసం ఒక పూర్తి ల్యాబ్ తయారు చేసింది. అప్పుడు వీళ్ళు మనిషి కాన్షియస్ పోయిన తర్వాత బ్రెయిన్లో ఎలాంటి మార్పులు వస్తాయి అని రీసెర్చ్ చేశారు. ఈ ఎక్స్పెరిమెంట్లో ట్రాన్సాక్షనల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ అనే ప్రాసెస్ను ఉపయోగించారు. ఈ ప్రాసెస్ ద్వారా బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ ఫైర్ అయి మిగతా న్యూరాన్స్కి సిగ్నల్ పంపించడం మొదలు పెడతాయి. ఒకవేళ బ్రెయిన్లో కాన్షియస్నెస్ అనేది లేకపోతే ఏం జరుగుతుంది?
బ్రెయిన్ అనేది బాగానే పనిచేస్తుంది, కానీ కాన్షియస్నెస్ లేకపోవడం వల్ల ఇన్ఫర్మేషన్ ఫ్లో అనేది జరగదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఫ్లో అనేది కాన్షియస్నెస్ వల్లే జరుగుతుంది. బ్రెయిన్ అనేది ఎప్పుడూ కూడా దానిలో ఉన్న భాగాలతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది. రాత్రి సమయంలో డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మన కాన్షియస్నెస్ని ఎందుకు కోల్పోతాం? మనిషి మేలుకుని ఉన్నప్పుడు బ్రెయిన్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. కానీ నిద్ర సమయంలో ఆ మీటింగ్ అనేది జరగకపోవటం వల్ల మన కాన్షియస్నెస్ ఆబ్సెంట్ అవుతుంది. జూలియట్ మనిషి కాన్షియస్నెస్ని తెలుసుకోవడానికి ఉపాయం కనిపెట్టినప్పటికీ ఆ కాన్షియస్నెస్ బ్రెయిన్ న్యూరాన్స్ నుంచి ఎలా బయటకు వస్తుంది? ఈ రహస్యం గురించి ఎవరికీ తెలియదు. కాన్షియస్నెస్ జనరేట్ అవ్వడానికి ఒక స్పెషల్ కాంప్లెక్స్ సిస్టమ్ అవసరమవుతుంది. కాన్షియస్నెస్ అనేది చాలా తక్కువ విషయాల వల్ల జనరేట్ అవుతుంది. అందువల్లే కాన్షియస్నెస్ కోసం పర్టికులర్ స్ట్రక్చర్స్ అండ్ కాంప్లెక్సిటీ అవసరమవుతుంది. బ్రెయిన్ యొక్క సెరెబ్రల్ కోర్టెక్స్ కూడా కొంచెం ఈ విధంగానే ఉంటుంది. అయితే కాన్షియస్నెస్ను చేరుకోవడానికి గల ఏమైనా టెక్నిక్ ఉందా? మనిషి జ్ఞానం మరియు ఆత్మ రెండూ ఒక విషయమేనా? అసలు ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అనేది శక్తిలా ఉంటుందా? దాన్ని మనం టచ్ చేయొచ్చా? ఆత్మకి బరువు ఉంటుందా? 1907లో డంకన్ అనే డాక్టర్ ఆత్మ బరువు 21 గ్రామ్స్ ఉంటుందని చెప్పాడు. మనిషి చనిపోయిన తర్వాత బరువుని, చావకముందు బరువుని కంపేర్ చేసి ఆయన ఈ కన్క్లూజన్కి వచ్చాడు. కానీ అప్పటి నుంచి 100 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఎవరు కూడా ఆయన చేసిన ప్రయోగాన్ని తప్పుపట్టలేదు. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువుకి అతి చిన్న పరిమాణం ఆటమ్స్. మనుషుల అస్తిత్వం ఆటమ్స్ వల్లే ఏర్పడింది. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి భూమి ఆటమ్స్ను రీసైకిల్ చేస్తూ ఉంది. అడవులు, సముద్రంలో ఉండే జీవులు, చివరికి చనిపోయిన జీవులు యొక్క ఆటమ్స్ అన్నీ కూడా రీసైకిల్ అవుతాయి. అయితే రీసైకిల్ కేవలం ఆటమిక్ లెవెల్లో మాత్రమే జరగదు. మనిషి వయసుతో సంబంధం లేకుండా మన బాడీలో గంటకి 1 బిలియన్ సెల్స్ తయారవుతాయి. అలాగే డెడ్ సెల్స్ అనేవి శరీరాన్ని విడిచేస్తాయి. క్రిస్టుఫ్కా అనే బయాలజీ ప్రొఫెసర్ ప్రకారం మనిషి శరీరం ఆటమ్స్ అండ్ సెల్స్ ద్వారా తయారవ్వలేదు. ఆయన ప్రకారం బ్రెయిన్ సెల్స్ అనేవి ఎంత ఆర్గనైజ్డ్గా ఉంటాయో కేవలం వాటి వల్లే మనిషి పూర్తి శరీరం తయారవుతుంది. హ్యూమన్ బ్రెయిన్ అనేది ఒక కంప్యూటర్. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల నర్వ్ సెల్స్ ఒకదాంతో మరొకటి కనెక్ట్ అయి ఉంటాయి. కానీ న్యూరాన్స్ అన్నీ కలిసి ఇంటరాక్ట్ ఎలాంటి నెట్వర్క్ నిర్మాణం అవుతుంది అంటే దాంతో ఆలోచించి అర్థం చేసుకునే శక్తి వస్తుంది. కొన్ని బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఫైర్ అవ్వటం వల్ల మనలో ఆ శక్తి ఉంటుంది. వీటి వల్లే మన సుఖాలు కష్టాలు అన్నీ కూడా గుర్తుంటాయి. మన యొక్క కోరికలు వీటిలో భాగమే అవుతాయి. మనిషి ప్రతి ఎక్స్పీరియన్స్ తర్వాత మారిపోతూ ఉంటాడు. మనిషి వయసు పెరుగుతున్న కొద్దీ శరీరంలో మాత్రమే కాదు, పర్సనాలిటీలో కూడా మార్పు వస్తుంది. దీని ప్రకారం మనిషి బ్రెయిన్ చేంజ్ అవుతున్న కొద్దీ పర్సనాలిటీ కూడా మారుతూ ఉంటుంది. బ్రెయిన్ తన పని చేయటం ఆపేస్తే దానివల్ల బ్రెయిన్లో ఎలక్ట్రికల్ ట్రాఫిక్ కూడా ఆగిపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో న్యూరాన్స్ ఫైరింగ్ చేయడం ఆపేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే ఆత్మ కూడా అంతమైపోతుంది. కానీ డగ్లస్ అనే సైంటిస్ట్ మృత్యు తర్వాత జీవనం ఉంటుంది అనే విషయాన్ని అసలు అంగీకరించడు. ఆయన ప్రకారం మనిషి చనిపోగానే ఆత్మ ఒక్కసారిగా మాయం అయిపోదు. ఆయన దీని గురించి రీసెర్చ్ చేసే ప్రయత్నంలో కాంప్లెక్స్ మెంటల్ ప్రాసెస్ని తయారు చేశాడు. మనం ప్రపంచాన్ని చూసినప్పుడు మనం చూసే అన్నిటినీ మన బ్రెయిన్లో క్యాప్చర్ చేసుకుంటాం. ఎక్కువగా ఏదైనా వస్తువుని చూసినప్పుడు దాని ఫోటో మన బ్రెయిన్లో ఉండిపోతుంది. దాన్ని మళ్ళీ చూసే అవసరం ఉండదు. అన్ని జంతువుల్లో కూడా ఇలాంటి బ్రెయిన్ స్ట్రక్చర్ ఉండదు.
ఒక తేనెటీగకి సన్ అండ్ తన గూడు ఉన్న ప్రదేశం గుర్తుంటుంది. ఇదే విధంగా ఎన్నో పక్షులకు, జంతువులకు వాటికి సంబంధించిన ఎన్నో విషయాలు గుర్తుంటాయి. మనిషి కూడా తన జీవితానికి సంబంధించి ఎన్నో విషయాల్ని గుర్తుంచుకుంటాడు. ఎప్పుడైనా టెలివిజన్ కెమెరాని ఒక స్క్రీన్ మీద పాయింట్ చేస్తే అక్కడ మనకు ఒక కాంప్లెక్స్ విజువల్ ప్యాటర్న్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ సిస్టమ్ తన సొంత ఇమేజ్ని తానే తయారు చేసుకుంది. అయితే ఆత్మ అనేది ఒక ఎమర్జెంట్ ప్రాసెస్ అవుతుంది. ఇది సమయం గడుస్తున్న కొద్దీ పరిణామం చెందుతూ ఉంది. కానీ కాన్షియస్నెస్ దృష్టిలో చూస్తే మాత్రం ఇంకా ఎన్నో ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. మనిషి ఆత్మ అనేది ఎప్పుడూ ఒకే దగ్గర కాన్స్టెంట్గా ఉండదు, అది పరిణామం చెందుతూ ఉంటుంది. ధార్మిక సూత్రాల ప్రకారం ఆత్మ అనేది శరీరాన్ని మించి ఉంటుంది. ఎందుకంటే శరీరం అనేది ఒక కవర్ మాత్రమే. ఈ కవర్లో ఆత్మ కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. కానీ చాలామంది సైంటిస్టులు ఈ విషయాన్ని అస్సలు నమ్మరు. సైంటిస్టుల ప్రకారం ఆత్మ అనేది ఎన్నో లక్షల సంవత్సరాలు వికాసం చెందే బ్రెయిన్ కనెక్షన్తో లింక్ అవ్వడాన్ని ఆత్మ అంటారు. ఒకవేళ ఇదే నిజమైతే మనిషి బ్రెయిన్ని ఇంకో కాపీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో వచ్చిన డౌట్స్ అన్నీ మీకు ఎప్పుడు క్లియర్ అయి ఉంటాయి. ఒకవేళ మన బ్రెయిన్ యొక్క రహస్యాన్ని కంప్యూటర్తో సాల్వ్ చేయగలిగితే మేబీ అప్పుడు మనకి మృత్యు నుంచి తప్పించుకునే మార్గం దొరకవచ్చు. ఈ మొత్తం ప్రపంచంలో ఉన్న రీసెర్చర్స్ టీమ్ హ్యూమన్ బ్రెయిన్ మీద రివర్స్ ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా కష్టమైన విషయం. మనం ఎన్ని రీసెర్చ్ చేసినప్పటికీ బ్రెయిన్ని అర్థం చేసుకోవటం మన వల్ల కాకపోవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండం మొత్తంలో మనిషి బ్రెయిన్ యొక్క స్ట్రక్చర్ అనేది చాలా కాంప్లెక్స్. అలాగే బ్రెయిన్ని మ్యాపింగ్ చేయడానికి సైంటిస్టులకి కొన్ని దశాబ్దాల సమయం పట్టవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.